నేను అల్లూరు జిల్లాలో ఉండే ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి కొండ కోన వాగు దాటుకునే ఒక మారుమూల ప్రాంతానికి చేరుకున్నాను. గిరిజనుల యొక్క జీవన శైలి, వార్షిక ఆదాయంలో ఏమైనా మార్పులు వచ్చాయా లేదా అని తెలుసుకోవడానికి మా టీంతో బయలుదేరాను. ఈ సిరీస్ ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క జీవనశైలి, ఆదాయం పెరిగిందా లేదా ప్రజల అభిప్రాయం తెలియజేస్తాం. మరి ఈ సిరీస్ ముందుకు సాగాలంటే మీ సపోర్ట్ కావాలి. వీడియోకు ఒక లైక్ చేసి అలాగే మన గ్రూప్స్లో షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మారుమూల ప్రాంతాలకు వెళ్ళి వీడియోస్ తీయడం ఎంత కష్టమో మీకు తెలుసు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ తీసుకొస్తాం. ఈ ప్రయాణంలో నాకు కొంతమంది పిల్లలు ఆడుకుంటూ కనిపించారు. చదువుకునే టైంలో ఈ పిల్లలు ఎక్కడెందుకు ఆడుకుంటున్నారనే డౌట్తో వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు నన్ను ఒక చోటుకు తీసుకెళ్లారు. అది చూసి నేను నిజంగానే షాక్ అయ్యాను. వాళ్ళు సమాజానికి ఏదో చెప్పే ప్రయత్నం చేశారు. వీడియో చివరి వరకు చూడండి. మనం వైరల్ చేయాల్సింది ఇలాంటి వీడియోస్ని. సో ఈ వీడియోను అందరూ చూసేలాగా షేర్ చేయండి. మీరు చేసే ఒక్క షేర్ ఈ పిల్లల భవిష్యత్తుకు అండగా ఉంటుంది. మంచి వీడియోస్కి మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు వచ్చిన ప్రాంతం ఒంటివీధుల గ్రామం, కించూరు పంచాయతీ, పాడేరు మండలం.
C D E F G H I J K L M N O P Q R S T V U W X Y Z.
నువ్వు కూడా ఇప్పుడు నువ్వు చెప్పు. ఇప్పుడు నువ్వు చెప్పు. చెప్పు, ఏబిసిలు చెప్పు. లేదా? నువ్వు చెప్పు.
నేను సార్. నేను
నువ్వు
A B C D E F G H I J K L M W X Y Z.
సబాస్ బేటా,
Shabash beta.
బాగా చెప్పావురా. నువ్వురా. అందరన్న లేరా? అందరన్నరా.
నేను చెప్పానా?
చెప్పు.
A
అటు చూడు.
A B C D E F Z.
Okay, ఇక్కడ టీచర్ ఉన్నారా?
అవును సార్. లేదు సార్.
కించురా లేరా? స్కూల్ ఇదేనా?
అవును సార్.
మీరు ఎంతమంది ఉంటారు?
మళ్ళీ ఇంటికి మంది ఉన్నారు సార్.
మీ మొత్తానికి ఇదే స్కూలా?
అవును సార్. అవును సార్. అలాగా ఒకడు ఉన్నారు సార్.
ఎవరు? ఓకే, దా లేరా? మీ టీచర్ లేరా? నేను మారుమూల ప్రాంతం అంటే అల్లూరు జిల్లాలో ఉండే మారుమూల ప్రాంతానికి ఒక డాక్యుమెంటరీ తీయడానికి వచ్చాను. సిరీస్ చేయడానికి వచ్చినప్పుడు ఈ పిల్లలతో నేనున్నాను. ఈ పిల్లలు కూడా అందరూ మారుమూల ప్రాంతాల నుంచి. మీకు యూనిఫామ్ వేసుకోలేదట మీరు అందరూ?
నేను సార్ వేసుకున్నాను సార్.
నువ్వు వేసుకున్నావు, మిగతా వాళ్ళు వేసుకోలేదు?
సార్ నాకు కుట్టించడం ఇంకా సార్. నాకు కుట్టించడం ఇంకా నాకు కూడా సార్.
ఇంకా కుట్టించలేదా?
సార్ దీన్ని కూడా సార్.
నీకు కూడా లేదా?
అవును సార్. దీన్ని కూడా కుట్టించడం ఇంకా సార్.
నీకు డ్రెస్ ఏదిరా? యూనిఫామ్
ఇంటికి ఉన్నారు సార్.
ఇంటికుందా? సో ఇది ఇక్కడ పరిస్థితి. సో మీరందరూ చదువు ఏ క్లాస్ నువ్వు?
ఒకటి
నువ్వు ఎన్నో తరగతి?
ఒకటి రెండు మూడు నాలుగు కాదు సార్.
నువ్వు? నువ్వురా? నాలుగా?
ఒరే నువ్వు నాలుగేడు రా బుడతా,
ఒకటి.
నువ్వే క్లాసు?
నేను కూడా మూడే సార్.
మూడా? ఒరే మీరు ఏ క్లాస్ చదువుతున్నారో మీకు తెలీదా?
నేను రెండు క్లాస్.
ఆలోచిస్తున్నావా? ఈ సంఖ్య మారుస్తున్నారు నువ్వు. సో మీరు హలో గాయ్స్, సో మీరు చూసుకుంటే ఒక పక్క చర్చ్ ఉంది, ఒక పక్క స్కూల్ ఉంది. ఇదే స్కూల్, అంటే ఈ పిల్లలందరూ చదువుతున్న స్కూల్ ఇదే. ఇక్కడ నేను మారుమూల ప్రాంతాలకు వచ్చానండి. సో ఏ ఊరు మీది? మీ ఊరి పేరేంటి?
ఒంటిందులు సార్.
ఒంటి విందులు.
ఒంటిందులు. మీరందరూ ఒంటిందులు పిల్లలా?
అవును సార్.
వేరే ఊరు పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు?
లేదు సార్, ఇక్కడ లేదు.
వేరే దగ్గర చదువుకుంటున్నారా?
అవును సార్.
సో ఇది పరిస్థితి. ఒకసారి మీ స్కూల్ చూపిస్తారా? వెళ్దామా స్కూల్కి ఒకసారి?
వెళ్దాం సార్.
పదండి. అది పట్టుకొచ్చే. సో నాకైతే స్కూల్ చూపించడానికి పిల్లలు వస్తున్నారు. షిట్. ఇదే సార్ మన స్కూలు. లోపలికి వెళ్ళు. సో ఇదేనా మీ స్కూల్? ఇక్కడ చదువుకుంటున్నావా?
అవును సార్.
ఎందుకు?
నాకు వికలాంగులు సార్. వికలాంగుల వలన బయట గవర్నమెంట్ స్కూల్లో చదువులు నేర్చుకోలేకపోయినా సరే ఇక్కడ నేర్చుకుంటాను అనేసి నేర్చుకుంటున్నాను సార్.
ఒక సిరీస్ కోసం వస్తున్నప్పుడు నాకు రోడ్డు పక్కన ఒక పాక కనిపించిందండి, ఒక పాక. సో పాక పక్కనే పిల్లలు ఆడుకుంటున్నారు. సో నాకు డౌట్ వచ్చి చదువుకున్న పిల్లలు ఇక్కడ ఎందుకు ఆడుకుంటున్నారని చెప్పి నేను ఏం చదువుకుంటున్నారని ఈ పిల్లలని అడిగాను. సో అడిగిన తర్వాత వీళ్ళు చదువుకుంటున్నామన్నారు. స్కూల్ ఎక్కడని చెప్తే నాకు ఈ స్కూల్ చూపించారు. సో మీ స్కూల్ చూపించండి అంటే నాకు తీసుకొచ్చారు స్కూల్ చూపించడానికి. మీరందరూ ఇక్కడ చదువుకుంటున్నారు కదా? మీరందరూ ఇక్కడే. మీకు వేరే స్కూల్ లేదా? అంటే గవర్నమెంట్ కట్టించిన స్కూల్ లేదా మీకు?
లేదు సార్.
ఇక్కడ పిల్లలు సుమారుగా 20 పైనే ఉంటారు. అందరూ పేద పిల్లలే. వీళ్ళకి దగ్గరలో ఉన్న స్కూల్ సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కానీ రోడ్డు బాగోలేదు. అంతేకాదు ఇది అటవీ ప్రాంతం. పిల్లలు అంత దూరం ప్రయాణించడం చాలా ప్రమాదకరమే.
ఛార్జింగ్.
బుక్సా అక్కడ నుంచి తీసుకొచ్చారు ఇది?
ఇది అక్కడ ఉంది కదా అంగన్వాడీ టీచర్ ఆయన పక్క, అది ఇచ్చింది.
ఇక్కడ ఏ స్కూల్ వరకు చెప్తున్నారు మీరు? ఏ క్లాస్ వరకు చెప్తున్నారు?
ఇక్కడనే అంటే క్లాస్ అని లేదని ఇప్పుడు కొంచెం బాగా చదివే వాళ్ళకి ఒక ఏ గ్రూప్గా, కొంచెం దానికన్నా కొంచెం బెటర్ చదవాలి.
మామూలుగా ప్లే స్కూల్ లాగా. ఇప్పుడు ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నారు కదా, ఇప్పుడు సెకండ్ థర్డ్ క్లాస్ ఉంటారు వీళ్ళు. మరి ఇప్పుడు వీళ్ళకి ఎలాగా, వీళ్ళకి క్లాసెస్?
వీళ్ళకి ఏ గ్రూప్ అనుకోని ఇది బాగా చదివి ఆ నుంచి అలా గుణింతాలు ఇలా రాయ వాళ్ళకి ఏ గ్రూప్గా, ఆ నుంచి ఇలా కాకలు రాసే వాళ్ళకి ఇలా బి గ్రూప్గా, అది ఇలా దిద్దే వాళ్ళకి సి గ్రూప్గా అలా పెట్టుకుంటారు.
మీకు ఏంటి, మీకు స్కూల్ కావాలా ఇప్పుడు మీకు?
వెనక వెనక
మంచి స్కూల్ కావాలా?
అక్కడ నిల్చో, అక్కడ నిల్చో.
నుంచి. సో ఫైనల్ వెర్డిక్ట్ ఏంటంటే అండి, అని చెప్తున్నారు మీరు లయా సంస్థ నుంచి టీచర్ రిక్రూట్ అయ్యి ఇక్కడ చెప్తున్నారండి పాఠాలు. సో పిల్లలైతే ఇక్కడ ఉన్నారు. పిల్లలకి భోజనాలు కూడా ఇక్కడ అంటే మీన్ అందుబాటులో లేదంట. లైక్ ఏంటంటే ఆల్మోస్ట్ పిల్లలకి స్కూల్ ఉంది అంటే కించూరు అనే విలేజ్లో ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఒక 5 kms ఉంటుందాము.
అవును,
5 kms రఫ్గా ఒక 5 కిలోమీటర్లు అయితే ఇక్కడ ఉంటుంది కించూరు అనే స్కూల్. మారుమూల ప్రాంతం, దాంతోపాటు రోడ్ అస్సలు బాగోలేదు. సో అలాంటి పిల్లలు, చిన్నపిల్లలు అంత దూరం నడుచుకొని వెళ్ళాలంటే చాలా ఇబ్బంది. సో అందుకని చెప్పి ఇక్కడ ఒక స్కూల్ని అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అయితే స్కూల్లోనే విద్యాభ్యాసం సాగుతుంది. కానీ పిల్లలు ఏమంటున్నారంటే పిల్లలకి ఒక పర్మనెంట్ స్కూల్, ఒక పర్మనెంట్ టీచర్ వస్తే బాగుంటుందని చెప్పి పిల్లలైతే ఇక్కడ కోరుకుంటున్నారు. వాళ్ళు ఇందాక అడిగిన వాళ్ళకి పెద్ద పెద్ద గోల్స్ ఉన్నాయంట. డాక్టర్ అవ్వాలి, నేను టీచర్ అవ్వాలి, నేను మేడం అవ్వాలి, మాస్టర్ అవ్వాలి అని చాలా కోరుకుంటున్నారు. అంతే కదా పిల్లలు? మీకు స్కూల్ కావాలా అయితే? ఓకే, అది వీడియో చాలా మంది చూస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు, మన కలెక్టర్ గారు, పిఓ గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అందరూ చూస్తారు ఆ వీడియో. ఓకేనా?
కావాలి సార్.
మీకు స్కూల్ కావాలని చెప్పండి ఒకసారి. అక్కడ మీకు ఏం కావాలి?
మాకు స్కూల్ కావాలి సార్. మాకు స్కూల్ కావాలి సార్.
సభలో ఒక 1 2
స్కూల్ కావాలి సార్. మాకు స్కూల్ కావాలి సార్. మేము చదువుకోవాలి సార్.
ఏం చదువుకుంటారు? చదువుకొని ఏమవుతారు?
డాక్టర్, పోలీసులు, టీచర్స్, పోలీసులు, లాయర్లు,
డాక్టర్లు అవుతాం సార్. టీచర్ సార్. పోలీసులు అవుతాం సార్.
లాయర్.
పోలీసులు అవుతాం సార్.
ఫ్రెండ్స్, ఈ వీడియోను అలా చూసి వదిలేకండి. వీలైనన్ని గ్రూప్స్కి వీడియోని షేర్ చేయండి. మీరు చేసే ఒక్క షేర్ ఈ పిల్లల భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరిన్ని మంచి వీడియోస్ రావాలంటే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మనకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.